హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు. ఈ వ్లాగ్ వచ్చేసి మేమందరం కలిసి, అంటే మమ్మీ వాళ్ళం మేమందరం కలిసి వడి బియ్యం పోసుకుంటున్నాము ఎల్లమ్మ గుడి దగ్గర. సో చాలా ఇయర్స్ తర్వాత వెళ్ళామన్నమాట. సో అది మీతో షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేసుకుంటున్నాను. And yeah, please to like, share and subscribe my channel. ఎందుకంటే ముందే చెప్తున్నానంటే లాస్ట్కి వచ్చేసరికి నాకు చెప్పడానికి టైం ఉండలేదు, వీడియో కూడా ఉండట్లేదు. సో అందుకే ముందే చెప్పేస్తున్నా. ఇంకా మేము ఉడి బియ్యం పెట్టేస్తున్నాం అనమాట, అంటే కలుపుతున్నారు. ఇంకా మీకు మామూలుగా తెలిసిందే, కాకపోతే అప్పుడెప్పుడో మేము స్కూల్ డేస్లో ఉన్నప్పుడు మమ్మీ మొక్కుకుందంట. సో అందుకోసమని ఇంకా కొంచెం మంచిగా జరగట్లేదు, ఎందుకైనా ఎప్పుడైనా మొక్కులు ఉంటే అవి ముందే చెల్లేసుకుంటే బెస్ట్ అని ఇంకా మేము వడి బియ్యం పోయడానికి వచ్చేసాము. ఎక్కడంటే
కర్ణంపల్లి.
చేగుంట దగ్గర ఉంటుంది. ఇంకా ఆ స్వీట్ నేనే చేసిన బెల్లపన్నము. ఇంకా వడి బియ్యానికి పోసుకొని ఇంకా అన్నీ ప్రిపేర్ చేసి అమ్మవారి గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసి వెళ్ళాలి. సో ఇంకా మా చుట్టాలందరూ వచ్చేసారు. ఇంకా మా పెద్దమ్మ మా పిన్ని వాళ్ళు కూడా ఆంధ్ర నుంచి వచ్చారు. పాపం కారు వేసుకొని మరి వచ్చారు, కానీ ఉండలేరు, తొందరగా రిటర్న్ అయిపోయారు. మేము వచ్చేసరికి మా అన్నయ్య వాళ్ళు ఒక రూమ్ తీసి పెట్టారనమాట. ఇంకా ఆ రూమ్లోకి రాగానే ఇంకా మేము ఫస్ట్ స్టార్ట్ చేసేసాము. ఎందుకంటే కొంచెం రూమ్ ఉంటే బెస్ట్ కదా, మరి బయట అయితే ఎండలు ఎలా ఉన్నా సంపుడు చంపుతున్నాయి, మొత్తం వీపంతా సుర్ర అంటుంది మాకైతే. ఇంకా అలా ఎండ రాకముందుకే ముందే వచ్చేసి ఇలా ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. ఇంకా చూసారు కదా, మేము ఇలా ఒకరు ఒకరి తర్వాత ఒకరం వెళ్తున్నాము. ఇంకా అండ్ మేకని మేకని కోసాము, మేక ఒక కోడి అనమాట. సో మేకని కోయ చూడండి ఎలా ఉందో, బాగుంది కదా. మేక కాదంట పొట్టేలు అంట అది. మా చుట్టూగాడైతే ఫుల్ జోష్లో ఉన్నాడు. వాడు చూడండి, వాడు కోడిని ఎలా పట్టుకున్నాడు అసలు. మేమే ఆశ్చర్యపోయినాం. వాడికి అంత పిచ్చో ఏమో, వాడి ఫ్యూచర్లో చదవకపోయినా పర్లేదు, ఎందుకంటే వాడికి కోళ్ళ ఫార్మర్ పెట్టిస్తాం. ఎందుకంటే చాలా అంటే చాలా పిచ్చి అనమాట. అది కట్ చేసేదాకా అక్కడనే ఉన్నాడు వాడైతే. నాకు చాలా గ్రేట్ అనిపించింది. ఎక్కడ ఏడుస్తాడో అనుకున్నాం, ఎందుకంటే మంచిగా మంచిగా ప్రేమతో పెంచుకుంటాం కదా, వాటిని కట్ చేసేటప్పుడు కొంచెం బాధ అనిపిస్తుంది, ఏడుస్తాడేమో అనుకున్నాం. కానీ వాడు అట్లా ఏం ఫీల్ అవ్వలేదంట, బాగానే కట్ చేయించాడట, వాడు దగ్గరుండి చేయించాడట. మాకైతే ఫుల్ నవ్వుకున్నాం అనమాట. ఇంకా ఫైనల్లీ దేవుడి గుడికి వచ్చేసామన్నమాట, అమ్మవారి temple కి వచ్చేసి ఫస్ట్ లోపలికి వెళ్ళొద్దు, ప్రదక్షిణాలు బయట చే చేయాలంట. అండ్ మేకని కోడిని కూడా తిప్పాలి. ఇంకా పక్కనే పుట్టుంది. ఇది మేము చిన్నగా ఉన్నప్పుడు ప్రతి పెద్దల మాస అంటారు కదా, అక్కడ జాతర చేస్తారనమాట. చాలా మేము ప్రతి ఇయర్ వెళ్ళే వాళ్ళము అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు. ఆ మెమొరీస్ అనేవి గుర్తుకొచ్చాయి. అండ్ కంపల్సరీ ఇవి వేపాకు పట్టుకొని తిరగాలని చెప్పారు. ఇంకా పట్టుకొని తిరుగుతూ ఉన్నాము. ఎండకి కాళ్ళు అద్దరిపోతున్నాయి పాపం. చాలా ఆ రోజు చాలా మంచి రోజని చాలామంది ఇట్లనే ఏమంటారు ముగ్గేసి సంథింగ్ ఏదో చేస్తారు కదా, కింద నాకు తెలీదు, తెలుసు కానీ ఏమంటారో మర్చిపోయాను. మీకు ఏమైనా తె తెలుసుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంటే అదేదో ముగ్గేసి పూజ చేస్తారంట. అయ్యో నాకు రావట్లేదు, గుర్తుకు రావట్లేదు. ఓకే then fine. ఇంకా ఫైనల్గా లోపట్లోకి వచ్చేసాం ప్రదక్షిణాలు చేసి. నాకేం బాగా అనిపిస్తుంది తెలుసా, మేము రాగానే పైన అమ్మవారి పైన మిర్రర్ కనిపిస్తుంది, దాంట్లో మనం చూసుకోవచ్చు. ఎందుకు ఎందుకు పెట్టారో అసలు తెలియనే తెలియదు. ఇంకా మేము మా అక్క పాపం వీడియో తీసింది, మా పెద్దమ్మ వాళ్ళ కూతురే. ఇంకా నేను ఫొటోస్ తీసుకుంటున్నా. చాలామంది చూసారు కదా జనాలు. ఇంకా మేము తొందరగా వెళ్ళినాం కాబట్టి ఆ మాత్రమైనా మాకు స్పేస్ దొరికింది. జనాలు మాత్రం చాలా ఉన్నారు. ఇంకా వడి బియ్యం పోసే వీడియో ఉండాలి, ఎటు పెట్టానో ఏమో గుర్తుకొస్తలేదు. ఇంకా అది వడి బియ్యం ఇచ్చి ఇంకా దేవుని దర్శనం చేసుకొని ఇంకా మేము వంట స్టార్ట్ చేసాము. మా పిన్ని వాళ్ళు అంటే మా చిన్న పిన్ని వచ్చిందనమాట. పాపం రావడం బాగా హెల్ప్ అయింది, ఎందుకంటే వంటలలో సీనియారిటీ ఉన్న వాళ్ళు ఉంచుకోవాలి. సోనీ బాగానే చేస్తుంది. ఇంకా మా సోనీ షెఫ్ ఉంది, అది రైస్ వండి పక్కన తాలింపు వేసి మటన్ కర్రీ ఇంకెళ్ళిపోయింది. మా పెద్దక్క చూసుకుందనమాట. అది మొత్తం ఏం వీడియో తీయలేదు నేను, ఎందుకంటే చాలా బిజీ ఉండి మళ్ళీ అందరూ చుట్టాలు వచ్చారు, వాళ్ళకి కొంచెం చూసుకోవాలి కాబట్టి ఇంకా నేను అంత ఫుల్ వ్లాగ్ ఏం తీయలేదు, జస్ట్ కొన్ని కొన్ని బిట్స్ తీసాను అనమాట. ఇంకా ఇలానే మేము చేస్తూ వంటలు చేస్తూ జోక్గా మాట్లాడుకున్నాము. ఇంకా అన్నయ్య వాళ్ళు వచ్చారు. వాళ్ళు అసలు కళ్ళకు కనిపించలేరు, వాళ్ళు ఎప్పుడు గుడికి వెళ్ళారో కూడా తెలియదు. మనకే ఎక్కువ బ బరువు బాధ్యతలు అంటే పాపం అప్పటికి తిరుగుతున్నారు, అది మిస్ అయింది ఇది మిస్ అయింది అనుకుంటా. ఇంకా మిస్ చేస్తా ఏదో ఒకటి మర్చిపోవాలి కదా మనం ఎక్కడికైనా పోతే, మన మ్యాండేటరీ అది. అండ్ ఇంకా చూసారు కదా మేము ఇలా ఫోటో దిగాము. ఇంకా మా చిట్టు పాపలు వచ్చారు, పాపం చాలా దూరం నుంచి వచ్చారనమాట. వాళ్ళని వీడియోస్ తీసాం. ఇంకా అందరు తినేసాక లాస్ట్ మిగిలింది గ్రేవీ ఒకటి మిగిలింది. అంటే మటన్ బోటి, తలకాయ కూర, ఇంకా చికెన్, బాయిలర్ చికెన్ అనమాట. మాకు సూపే మిగిలింది. ఇంకా మా పిన్నికి గాజులు కొనిద్దామని తీసుకెళ్ళాను. ఆడ మిక్చర్ చాలా బాగుంది, మేము తీసుకున్నాం కూడా. మీరు కూడా ఎప్పుడైనా తీసుకోండి. ఇంకా చాలా కాస్ట్ ఉన్నాయి అవి, బాక్స్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ అంట. ఇక్కడ గాజులు ఎక్కించుకుంటారంట. ఇంకా అంతా అయిపోయింది, ఎవరు ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయారు, ఇక మేము కూడా వెళ్ళిపోయాము. ఇది అనమాట మా వ్లాగ్. చాలా రోజుల తర్వాత కొంచెం ఒక్క హ్యాపీ మూమెంట్ అనిపించింది మాకందరికీ. ఎందుకంటే మా డైసీకి కూడా ఇదే ఫస్ట్ టైం అనమాట ఇలా వెళ్ళి ఇలా కూడా చేసుకుంటారని ఒక ఎక్స్పీరియన్స్. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మా పాప కూడా ఫుల్ ఎంజాయ్ చేసింది. సో ఇదన్నమాట మా vlog. Please do like, share and subscribe. ఈరోజు ఛాన్స్ దొరికింది లాస్ట్లో చెప్పడానికి. ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ మోటివేషన్ నాకు చాలా ఇంపార్టెంట్. మీరు ఇలా మోటివేట్ చేస్తూ ఉంటే, మీరు అలా సబ్స్క్రైబర్స్ పెరుగుతుంటే నేను ఇంకా ఇంకా వీడియోస్ తీస్తాను. ఇప్పుడు తీయట్లేదని తిట్టుకోకండి, కొంచెం బిజీగా ఉన్నాను అనమాట. ఇంకా ఆ ఫంక్షన్ ఈ ఫంక్షన్ అని సమ్మర్లో ఉంటుంది, అంటే మూడాలు వస్తున్నాయి, కాకపోతే ఒక ఫంక్షన్ ఉంది, సో అందుకోసం అని. Please bye, subscribe.